యరపతినేని శ్రీనివాసరావు గారికి, టీటీడీ బోర్డు మెంబర్ మాజీ శాసనసభ్యులు జంగా కృష్ణమూర్తి గారికి, కాంతారావు గారికి, మండల ప్రెసిడెంట్ నారాయణ గారికి, డాక్టర్ ఉన్నమల్లికార్జున గారికి, దీపక్ గారికి, డాక్టర్ హేమంత్ గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ, వేదిక ముందున్న దాచేపల్లి నలుమూల నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు.
ఓపెన్ చేయి. తర్వాత పైన అంత గ్యాప్, కొంచెం గ్యాప్, పైన తలకాయ పైన కొంచెమే గ్యాప్.
ఈరోజు రెండు కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఒకటి ఈ స్కూల్కి సంబంధించి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కొన్ని క్లాస్ రూమ్స్ కానీ ల్యాబొరేటరీస్ కానీ ఓపెన్ చేసుకోవడం జరిగింది. దాదాపు 69 లక్షల రూపాయలు ఖర్చుతో వాటిని ఈరోజు నిర్మించుకోవడం, దాన్ని ఈరోజు ఓపెన్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. చాలా ప్రసిద్ధి చెందిన స్కూల్ ఇది. జంగా కృష్ణమూర్తి గారు ఇందాక చెప్తా ఉన్నారు. ఆయనతో పాటు చాలామంది పోయినసారి నేను కలిశాను. పూర్వ విద్యార్థులు దేశ విదేశాల్లో మంచి పొజిషన్స్లో ఈరోజు స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ స్కూల్లో చదువుకొని వెళ్ళడం జరిగింది. అటువంటి స్కూల్లోనే ఇటువంటి మంచి కార్యక్రమం కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. దీనికి ముందుకు వచ్చిన ఆర్కా హాస్పిటల్స్ వారికి, ఉన్నం హాస్పిటల్స్ వారికి మా అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మెడికల్ క్యాంప్ అంటే ఏదో పెట్టమన్నారు కదా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అని ఏదో చిన్నది పెట్టి చేతులు దులుపుకోవడం కాకుండా పెద్ద ఎత్తున, అది ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించి చాలామంది క్యాన్సర్ అంటే దీని గురించి మనం వెళ్ళాలా, వెళ్ళి అక్కడ చూపించుకోవాలా, చూపించుకున్న తర్వాత మళ్ళీ భయం, చూపించుకున్న దగ్గర నుంచి ఏం చెప్తారో, క్యాన్సర్ అంటే ఇంకా జీవితం అయిపోయింది అనుకునే మనస్సుతో ఆలోచనతో చాలామంది ఉంటారు. అందుకని దాన్ని ఎంత అవాయిడ్ చేస్తే, ఎంత దాన్ని చూపించుకోకుండా ఎంత వదిలేస్తే అంత మంచిది, మనసన్నా ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పి చాలామంది ఆలోచిస్తారు. అలా కాదు. ఈ రోజుల్లో క్యాన్సర్ అంటే చాలా మటుకు ఎక్కువ శాతం మందికి, 60-65% మందికి దాకా ఎక్కువ శాతం మందికి నయం అవుతుంది. ఇందాక మీరు విన్నారు, ఒక ఏఎన్ఎంఏ మాట్లాడారు. సరే, వేరే వేరే వాళ్ళతో మాట్లాడిస్తే అదో రకం. అలా కాకుండా సక్రీబాయి గారు ఆమె వచ్చి మాట్లాడింది, ఆమె ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడింది, ఏమైంది ఎలా అయింది అనేది విన్నారు మీరు అందరూ. దాన్ని పోస్ట్పోన్ చేస్తే ఈ రోజుల్లో చాలా మటుకు క్యాన్సర్లు ఏదైతే ఉన్నాయో వాటిని నయం చేసేవే ఉన్నాయి. ఈ ముందుగా డిటెక్ట్ చేస్తే, మనం ముందుగా డిటెక్ట్ చేయకుండా దాన్ని పక్కకి అంటే వదిలేద్దాము వదిలేస్తే కనుక అది మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత చేయటం అనేది చాలా కష్టం. అందుకే ముందుగా డిటెక్ట్ చేసి చేయవలసిన అవసరం ఉందని ఈ హెల్త్ క్యాంప్ పెడతాం. చాలామంది క్యాంప్స్ పెడతారు, మిగతా మిగతా క్యాంప్ పెడతారు, I camp పెడతాము, లేకపోతే మోకాళ్ళు అంటాము, ఇంకోటి అంటాము. ఇవన్నీ కూడా I camp అన్నా మోకాళ్ళు ఇది అన్నా కానీ కొద్దిగా డిలే చేసినా పర్లా, అంత పెద్ద ప్రాణానికి ముప్పు జరిగే ప్రమాదం అయితే ఉండదు. కానీ దీనికి సంబంధించి, క్యాన్సర్కి సంబంధించి మనం ఎంత తొందరగా డిటెక్ట్ చేస్తే, ఎంత తొందరగా కనుగొంటే, దానికి చికిత్స ఎంత తొందరగా ప్రారంభిస్తే బతికేదానికి, ప్రాణం నిలిపేదానికి అంత ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దాని ఉద్దేశంతోనే ఈరోజు కేవలం ఇక్కడే కాదు, మొన్న మాచర్లలో కూడా ఒక నెల రోజుల క్రితం అక్కడ కూడా చేశాము. ఇదే హెల్త్ క్యాంపు చేస్తే అక్కడ కూడా దాదాపు 100 మంది దాకా ఏఎన్ఎంసే చాలా అద్భుతంగా పనిచేశారు. వాళ్ళే ఐడెంటిఫై చేశారు. ప్రతి వాళ్ళ దగ్గర ఉంది డేటా, ప్రతి గ్రామంలో ఎవరి దగ్గర కొద్దిగా క్యాన్సర్ పరంగా ఎవరి దగ్గర ఇష్యూ ఉందనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళే డ్రైవ్ చేశారు. ఇదిగోండి ఈ గ్రామం నుంచి వీళ్ళని తీసుకురావాలి, వీళ్ళని తీసుకురావాలని చెప్పి కారంపూడిలో కూడా డ్రైవ్ చేశారు, తీసుకొని వచ్చారు. తీసుకొని వస్తే దాంట్లో నుంచే కొంతమందిని తీసుకొని వెళ్ళి ఐడెంటిఫై చేసి ఎవరికైతే ట్రీట్మెంట్ అవసరం ఉందో వాళ్ళని తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఆర్కా హాస్పిటల్ వైపు నుంచి ఎక్కడా కూడా ఒక్క పేషెంట్ దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా తీసుకుంది లేదు. మొత్తం కూడా సరే గవర్నమెంట్ వైపు నుంచి చేయగలిగింది గవర్నమెంట్ వైపు నుంచి చేసింది, సీఎం రిలీఫ్ ఫండ్ వైపు నుంచి చేయగలిగింది సీఎం రిలీఫ్ ఫండ్ వైపు నుంచి చేసాము. అలాగే హాస్పిటల్ వైపు నుంచి కూడా వాళ్ళు ఏం చేయగలిగారు, వాళ్ళు కూడా ముందుకు వచ్చేసారు. వారికి ఎటువంటి ఎక్కడా కూడా డబ్బు గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం లేకుండానే ఈ ట్రీట్మెంట్ అంతా కూడా జరిగింది. సరే, వచ్చే క్యాంప్కి వచ్చే ఒక 400 మంది 500 మందిలో ఒక 10 మందిని మనము గుర్తించి, తొందరగా గుర్తించి సేవ్ చేసినా ఈ పెట్టిన ఖర్చు అంతా కూడా వారి టైము, పెట్టిన ఖర్చు కంటే కూడా వారి టైం ముఖ్యం. ఇక్కడ దాకా అంతమంది డాక్టర్స్, అంతమంది నర్సులు ఇక్కడ దాకా వచ్చారు, వచ్చి ఇంత టైం స్పెండ్ చేస్తా ఉన్నారు అంటే దానికి నిజంగా వాల్యూ ఎప్పుడు వస్తుందంటే కనీసం 10 మందిని గుర్తించి మనం ఎర్లీగా గుర్తించి చేయగలిగినా కూడా దానికి వాల్యూ వస్తుంది. దాని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సద్వినియోగం చేసుకోండి. ఇందాక అని చెప్పారు ఏఎన్ఎం నిజంగా మంచి స్టోరీ ఆమెది. మనం మామూలుగా ఏదో సినిమాల్లో చూసినప్పుడు సినిమా రైటర్స్ రాస్తారులే అనుకుంటాం, కానీ నిజమైన స్టోరీ అది. ఒక మహిళ సొంత హస్బెండ్ ప్రాబ్లం ఉంది, హస్బెండ్ ప్రాబ్లం ఉన్నా కూడా ఆమె ఏఎన్ఎంగా పనిచేస్తూ వాళ్ళిద్దరు కూతుర్ని చదివించింది. ఇది మొత్తం చెప్పలేదు ఆమె స్టోరీ. ఆమె ఒక అమ్మాయికి కళ్ళు పనిచేయవు, చూపు లేదు. చూపు లేకపోతే ఆ అమ్మాయికి బ్రెయిలీలో నేర్పించి చదువు ఈరోజు సచివాలయంలో జాబ్ వచ్చే విధంగా ఆమె చదివించింది. చదివించి ఆమెకి ఆరోగ్యం బాగోపోతే డబ్బుకి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్న ఆవిడ అంటే మహిళలు ఈరోజు తిరుపతిలో పెద్ద కార్యక్రమం అవుతా ఉంది, మహిళలకు సంబంధించి మహిళలు ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, వాళ్ళకి చేయూతని ఎలా ఇవ్వాలి. నిజమైన ఎగ్జాంపుల్ ఇది. ఇలాంటి వారు మనం ఎక్కడ గుర్తించకపోవచ్చు, మనం ఎక్కడ కనుగొనకపోవచ్చు, కానీ ఇటువంటి వారు గ్రామానికి 10-15 మంది దాకా ఉంటారు. ఎస్హెచ్జి గ్రూప్స్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు చాలామంది. వారు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, చేసి 4 రూపాయలు సంపాదించి కుటుంబాన్ని నిలబెట్టి చదివించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇదంతా కూడా నడుస్తూ ఉంది. అయితే ఎంత కష్టపడి ఎంత పని చేసినా ఆరోగ్యం బాగుంటేనే అన్నీ బాగున్నట్టు. ఆరోగ్యం బాగుండాలి అంటే మీరు ఎక్కడా కూడా అశ్రద్ధ వహించకుండా ఏమన్నా కొద్దిగా సిమ్టమ్స్ కనిపించినా కూడా ఈరోజు అవగాహనలో కూడా చెప్తారు మీకు, కొద్దిగా సిమ్టమ్స్ కనిపించినా ఆడవారైనా మగవారైనా కూడా సిగ్గుపడకుండా దాని గురించి ఇంకోటి రెండో విధంగా ఆలోచించకుండా, మీకే కాదు మీ గ్రామంలో ఇప్పుడు వెళ్తారు, వెళ్ళిన తర్వాత వాళ్ళకి కూడా చెప్పండి, సిమ్టమ్స్ కొద్దిగా కనిపించినా వెంటనే వెళ్ళి చెక్ చేయించుకోమని చెప్పండి. ఎంత తొందరగా చెక్ చేయిస్తేనే అంత తొందరగా దాని చికిత్స ప్రారంభిస్తేనే అంత అవకాశాలు ఎక్కువగా మెరుగ్గా ఉంటాయి. ఈరోజు ఎవరు కూడా క్యాన్సర్ గురించి భయపడాల్సిన అవసరం లేదు, దాని గురించి వేరే వేరేగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు డబ్బు పరంగా ఏ విధంగా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది, చేస్తామని చెప్పి అందరూ తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఆర్కా హాస్పిటల్ వారి వైపు నుంచి కూడా నేను మాట ఇస్తా ఉన్నా, ఎటువంటి చికిత్స అయినా కూడా తప్పకుండా వారి ఆధ్వర్యంలో చేయిస్తాము. ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండానే డబ్బు పరంగా కానీ ఇంకో పరంగా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయించే బాధ్యత తీసుకుంటాము. మీరు దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఇప్పుడు చేసుకున్నారు, ఏఎన్ఎంస్ ఉన్నారు చాలా మంది, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు తీసుకొచ్చారు చాలా మందిని. వీరితో పాటు ఇంకెవరైతే మిస్ అయి ఉంటే మీకు తెలుసు ప్రతి ఇంట్లో కూడా, వారిని కూడా దయచేసి పంపించండి. పంపించి చికిత్స చేయిస్తేనే మంచిది. కాబట్టి మీ వైపు నుంచి తీసుకోవాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అలాగే ఇటువంటి మామూలుగా ఎంత క్యాంప్ ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని మనం ప్రశ్నిస్తే, మన దగ్గర కొద్ది హాస్పిటల్కి సంబంధించి మెడికల్ ఫెసిలిటీకి సంబంధించి అన్ని సౌకర్యాలు ఈ ప్రాంతంలో లేకపోవటం వల్ల గుంటూరు నుంచి కానీ మిగతా చోట్ల నుంచి కానీ ఇక్కడ దాకా తీసుకొచ్చి పెట్టడం జరుగుతోంది. దాన్ని అధిగమించాలని చెప్పే ఇప్పుడు మన పిడుగురాల్లో కూడా ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చే బాధ్యత తీసుకున్నాము, అది కడతా ఉన్నారు. అయితే దాని గురించి చాలా చాలా విధాలుగా దుష్ప్రచారాలు చేస్తా ఉన్నాం. దయచేసి దాన్ని నమ్మమాకండి.